ఈ సిటీ బస్సులతోటి న్యూసెంట్స్ అయిపోయింది అనుకున్న కు రావు మీరు ఇంటర్వ్యూకి ఏనా అండి అవునులేండి లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారు గ్రాడ్యుయేట్ మీరు అవునండి టైప్ రైటింగ్ పాస్ అయ్యారు వెనుకబడ్డ జాతులు అవునండి ప్రస్తుతం ఉద్యోగ విషయంలో వెనుకబడే ఉన్నారండి మేడం మీరు ఇంకా ఏమైనా అడగాల్సిన ప్రశ్నలు అడగండి సమాధానం ఐఎమ్ సో సారీ బోర్ గుర్తించానా అదే లేదండి ఎలాగో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు అనేకమైన ప్రశ్నలు వేస్తారు వాటి అన్నిటికీ మనం సాధారణంగా సమాధానాలు చెప్పాలి ఆ అనుభవం ముందుగా మీరే ఇచ్చారు చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ రాఘవరావు బిఎస్సీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయి నాలుగు సంవత్సరాలైనా ఉద్యోగం రాలేదు కారణం నువ్వా ఉద్యోగమా నేర్ పా నేను బిఎస్సి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయినట్టు యూనివర్సిటీ సర్టిఫికేట్ ఇచ్చింది నాకు ప్రతి సబ్జెక్ట్ లోనూ నైన్టీ పర్సెంట్ అబోవ్ వచ్చినట్టు నా మార్క్స్ లిస్ట్ చెప్తుంది నా కండక్ట్ వెరీ గుడ్ అని మా ప్రిన్సిపల్ గారు సర్టిఫికేట్ ఇచ్చారు అవన్నీ ఉన్నాయి కానీ అదే సార్ ఆ కానీ అనే రికమెండేషన్ నాకు లేదు అది లేనంత నాకు ఉద్యోగం రాదు మీకు ఒక జ్ఞానం కూడా చాలా ఉంది ఈ నిరుద్యోగం నాకు సంపాదించి పెట్టి నాది ఒకటే సార్ గో నాకు ఎక్కడ కూడా ఉద్యోగం రాదని తెలిపోయింది చాలా థ్యాంక్స్ ఇంకా ఒకటో తారీఖు కాలేదు అత్త గారు నువ్వు కట్టివ్వడానికి ఎందుకు అలా మాట్లాడతాం నాలుగు రోజులు అయినా నిన్ను నేను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా లేదనుకోండి పైగా ఐదో పదే నేనే ఇస్తున్నాను అవునా అత్తగారు ఉద్యోగం రావడం అలసం మీరు ఇచ్చిన డబ్బు వడ్డీతో సహా మీకు ఇచ్చారు ఏ ఉద్యోగమో ఏంటో ఎప్పుడు దొరుకుతాయో అసలు దొరుకుతాయో లేదు అంత అయోమయం పైగా నీకు ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను చూడు రాఘవా ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకు మల్లెపూల ఈ వేళ చీకట్లో పెట్టుకున్న కనబడవుతాయి రంగా అబ్బాబా ఇప్పుడే వచ్చిందండి వస్తాను బాబు అత్తయ్య గారు ఉండని మల్లెపూలు రేపు తీసుకొద్దు దాన్ని మల్లెపూలు మళ్ళీ రేపు అబ్బాబాబా ఒక్క నిమిషం రైతు వాళ్ళు చూసుకోలేవారు మేకలా ఆకులు అవుతూ కూర్చోక అలా కేకలేస్తారు ఎందుకు

మీరా నా పేరు జ్ఞానకి జ్ఞానకారు అవును మీరు ఎన్నేళ్ళ నుంచి నిరుద్యోగులు సీనియర్ అంటే నాలుగేళ్ల నుంచి ఉద్యోగం దొరికితే రోజు ఈ ఉద్యోగం కాలం చూసుకుంటూ ఈ పటాణి తింటూ కూర్చోటేదని చెప్పండి సారీ పఠాన్ని తీసుకుంటారు ఆడదానిగా మహా పాపం అంటారు అంతకంటే మహా పాపం నిరుద్యోగం కావాలి అండి నా తెలియక ఉద్యోగం అంత అవే నాకు చాలా ముఖ్యం అనుకోండి అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు కాపాడుకోవడం చూడండి సుశీల గారు సారీ అండి చూడండి జానకారు ఈ రోజు నుంచి మన కష్టాలు కలబోసుకుని సుఖాలు పంచుకుందాం ఏమిటండి మీరు అనేది అదే ఈ విషయం కాదండి మన ఉద్యోగ విషయం చూడండి జానకారు నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చు మన దగ్గర రెండు పేపర్లు చెప్పండి ఒక పేపర్ జాయింట్ గా కొనుక్కోదు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముందు ఉద్యోగం వచ్చింది అనుకోండి నా జీతంలో సగం మీకు ఇవ్వాలి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి ఉద్యోగం రావాలి కానీ అయితే మనం నిరుద్యోగ సంఘాన్ని ఈ పోటే ఈ పఠాల్తో ప్రారంభిద్దాం తీసుకోండి ఈ రోజు నుంచి ఈ పార్క్ ఈ బెంచి మన నిరుద్యోగ కార్యాలయం ఓకే ముందు మీరు గోకుల్ సిమెంట్ లో ట్రై చేయండి గోకుల్ సిమెంట్ ఆ మేనేజర్ కి ఆడ పురుగులు మీకు లక్కలు చూస్తుంది చాలా థ్యాంక్స్ అండి